chandamamakathalu. కాకి సహాయం. టర్కీ దేశంలో పక్షులను పట్టి వాటిని అమ్మి జీవించే యువకుడు ఒకడు ఉండేవాడు. ఒకనాడు వాడు ఉచ్చులు తీసుకొని అడవికి వెళ్ళి ఒక చెట్టుపైన ఉచ్చు అమర్చి ఆత్రంగా చూస్తూ కూర్చున్నాడు. అంతలోనే ఒక కాకి వచ్చి ఆ ఉచ్చులో చిక్కుకుంది. వాడు చెట్టెక్కి దాన్ని పట్టుకోబోతుండగా ఆ కాకి మనిషి భాషలో, నన్ను పట్టుకోకు, నన్ను వదిలిపెట్టావంటే నీకొక అపూర్వమైన పక్షి దొరుకుతుంది, దాన్ని తీసుకుపోయి సుల్తాన్కు ఇస్తే నీకు అంతులేని బహుమానం దొరుకుతుంది అన్నది. యువకుడు కాకి మాటలు నమ్మి దాన్ని ఉచ్చు నుంచి విడిపించి మళ్ళీ ఉచ్చు పన్నాడు. వాడు చెట్టు దిగి వచ్చాడో లేదో ఎటు నుంచో ఒక అందమైన పక్షి ఎగిరి వచ్చి చెట్టుపైన వాలి వాడి ఉచ్చులో చిక్కుకున్నది. దాన్ని పట్టుకోవడానికి చెట్టెక్కిన యువకుడు దాని రంగులు, వింత అందము, పొడుగైన తోక చూసి అమిత ఆశ్చర్యం పొందాడు. అది కిన్నెర పక్షి. ఆ జాతి పక్షిని ఆ దేశంలో ఎవరూ ఎన్నడూ చూడలేదు. వాడు ఆ పక్షిని పెద్ద పంజరంలో పెట్టి తీసుకుపోయి సుల్తాన్ ఎదుట పెట్టాడు. సుల్తాన్ కూడా ఆ పక్షిని చూసి అమిత ఆశ్చర్యము ఆనందము పొంది పక్షులు పట్టేవాడికి అంతులేని ధనం ఇచ్చాడు. తర్వాత ఆయన దానిని ఒక బంగారు పంజరంలో ఉంచి అహోరాత్రాలు దాని దగ్గరే ఉంటూ దాన్ని చూస్తూ ఆనందించసాగాడు. సుల్తాన్ గారి వజీరుకు ఇదంతా చూసి ఓర్చలేని తనంతో కడుపు మండిపోయింది. ఎవడో పక్షులను పట్టుకునే అనామకుడు వచ్చి సుల్తానును ఇంతగా మెప్పించి పెద్ద బహుమానం పుచ్చుకుపోతాడా? వాడికి ఇచ్చిన డబ్బుకు గిట్టింపు అయ్యేటట్టు చేయాలని దుష్టబుద్ధి అయిన వజీరు ఒక ఆలోచన చేశాడు. అతను సుల్తాన్ వద్దకు వెళ్ళి, ప్రభు, ఈ పక్షి అందం చూస్తే దానికి ఈ బంగారు పంజరం కూడా పనికిరాదు అనిపిస్తుంది. దానికోసం దంతంతో చిన్న భవనం నిర్మించితే ఎంతో బాగుంటుంది అన్నాడు. దానికేమి సందేహం లేదు గాని అంత దంతం దొరకడం ఎలాగా అని అడిగాడు సుల్తాన్. పక్షిని అమ్మినవాడే ఆ పని చూసుకుంటాడు అన్నాడు వజీరు. వజీరు యువకుణ్ణి దివానానికి పిలిపించి 40 రోజులలోగా పక్షి కోసం దంతపుటిల్లు కట్టడానికి సరిపడినంత దంతం పట్టుకురమ్మని ఆజ్ఞాపించాడు. అంత దంతం నేనెక్కడి నుంచి తీసుకురాగలను అన్నాడు యువకుడు తెల్లబోయి. సుల్తాన్ వారి ఆజ్ఞ, ఎలా తెస్తావో నీవే ఆలోచించుకో, గడువులోగా పని పూర్తి చేయకపోయావో నీ తల తెగిపోతుంది అన్నాడు దుర్మార్గుడైన వజీరు. యువకుడు పుట్టెడు దిగులు మోసుకొని కాళ్ళీడ్చుకుంటూ రాజభవనం వెలపలికి వచ్చి ఎటు వెళ్ళాలో దిక్కు తెలియని వాడిలాగా నిలబడి ఉండగా కాకి ఎటునుంచో వచ్చి వాడి భుజం మీద వాలి, ఎందుకా దిగులు ముఖం, ఏం వచ్చి పడింది అని అడిగింది. ఆ పక్షిని అమ్మి బోలెడంత డబ్బు సంపాదించుకున్నాను గదా అని సంతోషిస్తుంటే సుల్తాన్ గారు ఆ పక్షికి ఇల్లు కట్టాలి, సరిపడినంత దంతం పట్టుకురమ్మంటున్నాడు, 40 రోజుల్లో తేకపోతే పీక తెగిపోతుంది, ఏం చేయాలి అన్నాడు యువకుడు.
నేను చెప్పినట్టు చెయ్యి, విచారించకు. సుల్తాన్ గారి దేవిడికి తిరిగి వెళ్ళి 40 పీపాల సారా ఇప్పిస్తే దంతం తెస్తాను అను. ఆ సారాను బళ్ల మీద అడవికి చేర్చు. అక్కడ ఏనుగులు నీరు తాగే మడుగున్నది. అందులోకి సారా అంతా దిమ్మరించు. ఏనుగులు వచ్చి సారా తాగి ఒళ్ళు తెలియకుండా పడిపోతాయి. అప్పుడు వాటి దంతాలు కోసుకొని చక్కారా అని కాకి సలహా ఇచ్చింది. యువకుడు కాకికి తన కృతజ్ఞత తెలుపుకొని అది చెప్పినట్టే చేసి దంతం సంపాదించి తెచ్చి సుల్తాన్కు ఇచ్చాడు. అంత దంతం చూసేసరికి సుల్తాన్ పరమానంద భరితుడై యువకుడికి ఇంకా గొప్ప బహుమానం ఇచ్చాడు. తర్వాత ఆయన మంచి పనివాళ్ళను పిలిపించి పక్షి కోసం అందమైన దంత గృహం ఒకటి నిర్మింపజేశాడు. అది చూసి వజీర్ ముఖం ఇంకా మాడిపోయింది. పక్షులను పట్టేవాడి పరపతి ఇంకా పెరిగింది. వాణ్ణి నాశనం చేయటానికి ఇంకొక మార్గం దొరికింది వజీరుకు. అతను సుల్తాన్ వద్దకు వెళ్ళి, ప్రభు, తమరు అపూర్వమైన పక్షిని సంపాదించారు. దానికోసం మరింత అపూర్వమైన దంతపు గృహము నిర్మింపజేశారు. అంతా బాగుంది, కానీ ఆ పక్షి ఎందుకు పాడదో అది కాస్త ఆలోచించారా అన్నాడు. నాకు అదే అనుమానం వచ్చింది సుమా అన్నాడు సుల్తాన్. అది అడవుల్లో నివసించే పక్షి కాదు, ఎవరో పెంచిన పక్షి అని తెలుస్తూనే ఉంది. పక్షులను పట్టేవాడు పట్టి తీసుకురాక పూర్వం దానికి ఒక యజమాని ఉండే ఉంటాడు. ఆ యజమానిని తీసుకువచ్చినట్టయితే ఈ పక్షి తప్పక పాడుతుందని నా నమ్మకం అన్నాడు వజీరు. కానీ దాని యజమాని ఎక్కడ ఉండేది ఎవరికి తెలుసు అన్నాడు సుల్తాన్. పక్షిని పట్టుకున్నవాడికే తెలియాలి అన్నాడు వజీరు. అయితే ఈ పక్షి యజమానిని తెప్పించగలవా అని సుల్తాన్ ఆత్రంగా అడిగాడు. అదంతా నాకు వదిలేయండి అన్నాడు వజీర్. అతను యువకుడి కోసం మళ్ళీ కబురు చేసి 40 రోజులలోగా పక్షి యొక్క పూర్వపు యజమానిని తీసుకురాకపోతే తల తీసేటట్టు సుల్తాన్ గారు ఉత్తర్వు ఇచ్చారని తెలియజేశాడు. దాని యజమాని ఎవరో నాకేం తెలుసు, నేను పట్టుకున్నప్పుడు అది అడవిలో స్వేచ్ఛగా ఎగురుతున్నది అన్నాడు యువకుడు. దానికి నన్నేం చేయమంటావు? సుల్తాన్ గారి ఉత్తర్వు నీతో చెప్పాను, ధిక్కరిస్తే ఏమవుతుందో నీకు తెలుసు అన్నాడు వజీరు. జారిపోయిన గుండెతో యువకుడు తన ఇంటికి వెళ్ళి మంచం మీద పడుకొని భోరుమని ఏడ్చాడు. కిటికీలో నుండి కాకి వచ్చి అతని భుజాన వాలి మళ్ళీ ఏం వచ్చి పడిందని అడిగింది. యువకుడు దానితో అంతా చెప్పాడు. దీనికి ఇంత దిగులెందుకు? నేను చెప్పినట్టు చెయ్యి. దివానానికి తిరిగి వెళ్ళి సుల్తాన్ గారి విహార నౌకను 40 మంది దాసీలను ఇయ్యమని అడుగు. ఆ నౌకలో చిన్న ఉద్యానము, స్నానశాల మొదలైనవి ఉన్నాయి. దాన్ని తీసుకొని సముద్ర మార్గాన పోగా పోగా ఒక విచిత్రమైన దీవి వస్తుంది. అది సముద్రంలో నుంచి పైకి లేచిన పెద్ద కొండలాగా ఉంటుంది. ఆ దీవి దగ్గర నౌకకు లంగరు వేయించు. ఆ దీవిలో ఉండేవారు ఒక విధమైన దేవతా స్త్రీలు. ఆ దేవతల రాణి ఈ పక్షికి యజమాని. నీ నౌకను చూడగానే అక్కడ ఉండే స్త్రీలందరూ నౌకలోకి ఎక్కి చూడటానికి ప్రయత్నిస్తారు. ఒక్క రాణిని తప్ప మరెవ్వరిని నౌకలోకి రానివ్వకు. ఆమెకు వినోదాలు కలిగించి ఆ వినోదాలలో ఆమె మునిగి ఉన్న సమయంలో లంగరు ఎత్తించి నౌకను వెనక్కు తిప్పుకురా అని కాకి సలహా ఇచ్చింది.
యువకుడు ఈ సలహా ప్రకారమే చేశాడు. అంతా కాకి చెప్పినట్టే జరిగిపోయింది. దేవతల రాణి చిన్న తెప్పలో కూర్చొని నౌకను చూడవచ్చింది. నౌకలో ఉండే దాసీలు ఆమెకు మిఠాయి మొదలైనవి పెట్టి చక్కగా స్నానం చేయించారు. ఈ మర్యాదలన్నీ ముగిసి రాణి నౌకపైకి వచ్చేసరికి దీవి జాడ కూడా లేదు. నౌక వేగముతో ప్రయాణిస్తున్నది. తనకు ఎవరో ద్రోహం తలపెట్టారని రాణి భయపడింది. కానీ యువకుడు ఆమెతో, మీకేమీ భయం లేదు, ఒక చిన్న పని కలిగి మిమ్మల్ని మా సుల్తాన్ గారి దగ్గరికి తీసుకుపోతున్నాను, అంతకంటే ఏమీ లేదు అని ఎంతో వినయంగా మనవి చేసుకున్నాడు. కాలక్రమాన నౌక స్వదేశానికి తిరిగి వచ్చింది. యువకుడు రాణిని వెంటబెట్టుకుని సుల్తాన్ వద్దకు వచ్చాడు. నౌక వచ్చి చేరిందన్న వార్త తెలియగానే సుల్తాన్ పక్షి ఉన్న దంత భవనం పక్కనే సింహాసనం వేయించుకొని వజీరు ఇతర పరివారంతో సిద్ధంగా ఉన్నాడు. రాణి యువకుడి వెంట లోపలికి అడుగు పెడుతూ ఉండగానే కిన్నెర పక్షి కంఠమెత్తి అతి అద్భుతంగా గానం చేయసాగింది. ప్రతి ఒక్కరూ ఆ గానములో తన్మయత్వం చెందిపోయారు. అందరికన్నా ఎక్కువ తన్మయత్వం చెందిన దేవతల రాణి తన భయాలు అన్నిటినీ మర్చిపోయింది. సుల్తాన్ ఆనందం మాట చెప్పనే అవసరం లేదు. ఆయన పక్షిపాటకే ఎక్కువ ముగ్ధుడయ్యాడో, రాణి సౌందర్యానికే ఎక్కువ ముగ్ధుడయ్యాడో ఆయనకే తెలియదు. ఆమెను తన సరసన కూర్చోబెట్టుకొని తన జన్మ చరితార్థమైనట్టుగా భావించాడు. ఆయన కోరికపై రాణి సుల్తానును పెళ్లాడటానికి సమ్మతించింది. మర్నాడే వివాహము, విందు జరిగాయి. దేశంలో ఉండే బాధలన్నీ ఉండటానికి చోటు లేక వజీరు హృదయంలో దాక్కున్నట్టయింది. ఇంకేమి దుర్మార్గం తలపెట్టాలో అతనికి తోచింది కాదు.